ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి జయ శ్రీల ప్రభుపాదికి. భగవద్గీత యథాతథం తెలుసుకుంటున్నాం మనం. దానిలో శ్రద్ధత్రయ విభాగము పదిహేడో అధ్యాయంలో తెలుసుకుంటున్నాం. దానిలో సత్వగుణం ఆహారం గురించి, రజోగుణ ఆహారం గురించి, తమోగుణ ఆహారం గురించి భగవంతుడు తెలియజేస్తున్నాడు. సత్వగుణ ఆహారం తీసుకోవటం వల్ల ఆయుష్ పెరుగుతుంది, జ్ఞానం వస్తుంది, అది చెప్తున్నారు భగవంతుడు. అట్లాగే రజోగుణ ఆహారం తీసుకోవటం వల్ల వ్యాధులు వస్తాయి, అతి పులుపు, అతి తీపి, అతి కారం వల్ల వ్యాధులు వస్తూ ఉంటాయి అని చెప్తున్నారు. అట్లాగే తమోగుణ ఆహారం వల్ల అజ్ఞానము, అంధకారము, నిద్రలో తమో గుణంగా జీవిస్తూ ఉంటారని చెప్తున్నారు. మనము ఈరోజు అసలు ఆహారము ఎట్లా తీసుకోవాలి, ఎక్కువ ఆరోగ్యవంతంగా ఆయుష్ సంపూర్ణంగా ఉంటుందో మనం అసలు అసలు ఆహారం గురించి తెలుసుకుందాం. మనకి దేవాలయాల్లో, మనకి ఇస్కాన్లో కానీ, గౌడీ మఠంలో కానీ, మన ఈ సనాతన సాంప్రదాయబద్ధమైన దేవాలయాల్లో ఆహారం ఎట్లా తీసుకుంటారంటే, మంచి దీర్ఘకాలం ఉన్న బియ్యం తీసుకుంటూ ఉంటారు. అట్లాగే దానిలో ఫైబర్ ఎక్కువ ఉన్నది తీసుకుంటూ ఉంటారు. జాతీయ విత్తనాలను తీసుకుంటారు. గో ఆధారితతో ఉన్న ఆహారం తీసుకుంటూ ఉంటారు. మనకి ప్రభుపాదుల వారి ఇస్కాన్లో ఈ విధమైన ఆహారానికి సంబంధించి తయారు చేసి చెప్పారు. రోజు ఉదయం తొమ్మిదిన్నరకి పప్పుతో కూడుకున్న ఏదన్నా ఒక పప్పుతో కూడుకున్న జ్యూస్ లాగా తయారు చేసిన ఒక కూర లాంటిది, అట్లాగే కూరగాయలు ఆకుకూరలతో తయారు చేసిన కూర, ఆవు పాలతో తయారు చేసిన పెరుగు కానీ మజ్జిగ కానీ వాటితో తయారు చేసిన ఒక ఐటము, ఈ మూడు రకాల ఆహారంతో అన్నంతో నాలుగు అన్నంతో కలిపి ఆహారం ప్రతిరోజు తీసుకుంటూ ఉంటారు. అది కూరగాయల వల్ల, పప్పు ధాన్యాల వల్ల, పాలు పెరుగు వల్ల మంచి బలంగా, ఆరోగ్యంగా ఆయుష్ పెరుగుతుంది, జ్ఞానం వస్తుంది. అట్లాగే సాయంత్రం పూట కూడా పళ్ళుతో కూడుకున్నది, పాలతో, ఆవు పాలతో కూడుకున్నది, నువ్వులు, వేరుశనగ ఉండలు, కొబ్బరితో తయారు చేసిన ఉండలు, ఆవు నెయ్యితో తయారు చేసిన ఇవన్నీ కూడా కలిపి మంచి మంచి స్వీట్లు తయారు చేసి భగవంతుడికి అర్పిస్తూ తింటూ ఉంటారు. వీటి వల్ల బాగా ఆయుష్ పెరుగుతుంది, శక్తి వస్తుంది, జ్ఞానం వస్తుంది, వ్యాధులు రావు. అందువల్ల ఇది శుద్ధ సత్వగుణ ఆహారము. దీన్ని ఎట్లా చేసుకోవాలి అందరు భక్తులు. కానీ ఇప్పుడు అంతా రజోగుణం తమోగుణ ఆహారం తింటున్నారు. ఉదయం లేచిన కాడి నుంచి కాఫీలు, టీలు, తెల్ల బియ్యంతో తయారైన అన్నము, అట్లా తెల్ల ఇడ్లీలు, దానిలో కారం ఎక్కువ పులుపు ఎక్కువ ఉన్న చట్నీలు, కారపొళ్ళు వేసి తింటూ ఉన్నారు. అట్లాగే దోశలు, ఫైబర్ తీసేసిన దోశలు వేసుకుని తింటున్నారు. పూరీలు, పరాటాలు, చపాతీలు అన్నిటితో కూడుకున్న ఆహారం కూడా తీసుకుంటున్నారు. అట్లాగే ఎక్కువ కారము, ఎక్కువ ఘాటు మసాలాలు ఉన్న ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మాంసభక్షణానికి సంబంధించిన ఆహారాలు తీసుకుంటున్నారు. అట్లాగే పిస్తా అని, బిస్కెట్లకు సంబంధించినవి, కేకులకు సంబంధించినవి, కొవ్వుతో ఉన్న పదార్థాలు, క్రీములతో కలిపి ఉన్న పదార్థాలు, జంతు కొవ్వులతో తయారైనవి, డ్రింక్స్తో తయారైనవి, కెమికల్స్ డ్రింక్తో తయారైన ఆహారం, అవన్నీ ప్రతిరోజు అందరూ తీసుకుంటున్నారు. ఇప్పుడు రజోగుణ ఆహారం, దాన్ని రజోగుణం తమోగుణ ఆహారం అంటారు. ఆ ఆహారం వల్ల అన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి, ఎంతో బాధపడుతున్నారు, తక్కువ ఆయుష్తో ఉంటున్నారు. అందువల్ల గుర్తుపెట్టుకుని శుద్ధ సత్వగుణ ఆహారము భగవంతుడికి అర్పించి పాలు, పళ్ళు, కూరగాయలు, ధాన్యం అవి తీసుకోవాలి. అది బాగా జ్ఞానం వస్తుంది. హరే కృష్ణ. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకో శ్లోకం తెలుసుకుందాం భగవద్గీత గురించి. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 కృష్ణ. కృష్ణ.